మణుగూరులో సోషల్ మీడియా ద్వారా బిఆర్ఎస్ నాయకులు మాజీ జెడ్పిటిసి కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ భయపడతా ఉంది, వి ప్రభాకర్ రావు జాయింట్ బిఆర్ఎస్ అయితే అని చెప్పని సొల్లు పోస్టులు పెడతా ఉంది. పోషం గారు, ప్రభాకర్ గారు, మణుగూరులో మీరు చేసిన అరాచకం ఇంకా ప్రజలే మర్చిపోలేదు. జెడ్పీటీసీగా మీరు చూసుకున్నారు, కార్మిక నాయకుడిగా కార్మికుల కష్టాన్ని పైరవల రూపంలో ఎన్నో అవినీతి పైరవలు చేసినటువంటి ఆయన కోసం ఐఎన్టీయూసీ కాంగ్రెస్ భయపడే ప్రసక్తి లేదు. అసెంబ్లీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో మీ ఇద్దరు పాలనలో ఈ మండలం గుప్పిట్లో పెట్టుకున్నా కానీ అత్యధిక మెజారిటీ పినపాక నియోజకవర్గంలో మణుగూరు మండలమే వచ్చింది. అప్పుడు ఎటుపోయింది మీ నాయకత్వం? అప్పుడు భయపడ్డదా కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీని ఏదో విమర్శిస్తే మాకేదో మేలు జరిగింది, మేము గొప్పగా ఉంటామని చెప్పని సోషల్ మీడియా ద్వారా పోస్టులు పెడతారు. అది మానుకోండి. ప్రజలు మీ దోపిడీ వల్ల ఎంత బాధపడరో ఇంకెవరు మర్చిపోలేదు. ఆయన మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినా ఆయన చేసిన సేవలు ఏం లేదు. ఆయన స్వలాభం కోసం పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్వలాభం కోసం పార్టీలోకి వచ్చారు. స్వార్థపరులకు పార్టీలో అవకాశం జాయిన్ అయినా కానీ సేవ చేసే దృక్పథం ఉన్నోళ్ళే ఇమ్మడగలుగుతారు. పైరవకారులకు ఇక్కడ స్థానం ఉండదు. కాబట్టి ఆయన వెంటనే పైరవలు నడిచి దాచుకొని దోసుకునే లాంటి పార్టీ మళ్ళీ మీ పార్టీలో వెళ్ళిపోయింది తప్ప కాంగ్రెస్ పార్టీ ఆయన వల్ల భయపడే ప్రసక్తి లేదు. ఆయనకు దమ్ముంటే మీకైనా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మీరు ఛాలెంజ్ చేసి నిలబడి ఎక్కడో మేము గెలిచి కాంగ్రెస్ పార్టీ గెలిచి మీకు ఏం చేయాలో చేస్తామని చెప్పని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాం.